ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. Y C P plenary జరగబోతుంది. ఈ దఫా మాత్రం ప్లీనరీ మీద అందరి దృష్టి ఉంది. గతంలో జరిగినటువంటి సమావేశాల్లో కేవలం ఆ సమావేశాలకు సంబంధించిన సమాచారం అయితే ఈ దఫా ప్లీనరీ మీద కీలకమైనటువంటి ప్రజల దృష్టి మళ్ళుతోంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఇక ఎన్నికలు దగ్గర పడిపోతున్నాయి. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ప్లీనరీ పూర్తయింది. ఆ ప్లీనరీ సందర్భంగా చేసినటువంటి అభివృద్ధి అన్నటువంటి పేరుతో వాటి తీర్మానాలు చదివారు, కానీ కొత్త పాలసీలు ఏంటన్నటువంటిది అక్కడ అనౌన్స్ చేయలేదు. అయితే ఇప్పుడు అర్జెంటుగా ప్రజల్లో ముందుకు వెళ్ళాలనుకున్నటువంటి సమయంలో ఈ రోజున ఏవేవే అంశాల మీదనైతే ప్రజల్లో వద్దకెళ్ళి jagan పోరాడారో ఆ పోరాడినటువంటి అంశాల మీద జవాబులు అక్కడ ఇస్తారా, వాటికి పరిష్కారాలు ఏం చెప్పబోతున్నారు అన్నటువంటిది అందరి దృష్టి ఆధారపడి. ఇప్పటికీ భూముల పంపిణీకి సంబంధించి ప్రభుత్వ విధానం మీద తీవ్ర స్థాయిలో jagan ధ్వజమెత్తుతూ వచ్చారు. అక్కడ పోరాడతామని, అవన్నీ తిరిగి ఇప్పిస్తాం, బలం లాక్కుంటామని చెప్పారు. గతంలో రాజశేఖర రెడ్డి కూడా అదే మాట చెప్పి ఆ తర్వాత అధికారంలోకి వచ్చాక ఏ భూమి లాక్కోకపోగా పైన ఎదిరించినటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇదిగో ఈ భూములు అమరావతిలో భూములు వెనక్కి ఇప్పిస్తారా, అట్లాగే మచిలీపట్నంలో భూములు వద్దంటారా? ఇంకొకటి ఇప్పుడు భూసేకరణ అనేటువంటిది ఇక పైన కేవలం ప్రతి ఒక్క రైతు కూడా ఒప్పుకుంటే మాత్రమే చేస్తారు. ఇట్లాంటి వాటికి క్లారిటీ ఆ ప్లీనరీ నుండి ఎదురు చూస్తున్నారు. లేదా ఇప్పటికే భూములు కోల్పోయామని ఫీల్ అవుతున్నటువంటి వాళ్ళకి వెనక్కి ఇవ్వడం సాధ్యమా కాదు. అది ఇస్తానని jagan చెప్తే నమ్మడానికే జనం సిద్ధంగా ఉన్నారు. కాకపోతే అది ఖచ్చితంగా చెప్తారు, అక్కడ ఉన్న ఈ భూముల్ని మే నేను తిరిగి ఇస్తాను అనేటువంటిది చెప్తారా లేదా అన్నటువంటి తేలాల్సింది. రెండవది ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి అంశంలో కీలకమైంది గిట్టుబాటు ధర కల్పించలేదని పెద్ద ఎత్తున ఆగ్రహవేశాలతో ఉద్యమం చేశారు jagan. ఇప్పుడు అక్కడ గిట్టుబాటు ధర కల్పించాలి అంటే కనుక మొత్తం సరుకుని ప్రభుత్వమే కొని ఆ ప్రభుత్వం కొన ప్రభుత్వమే అమ్మాలి, అప్పుడు మాత్రమే రైతుకి గిట్టుబాటు అవుతుంది, వినియోగదారుడికి గిట్టుబాటు అవుతుంది. అలాంటి నిర్ణయం తీసుకోవడానికి వైసీపీ సిద్ధంగా ఉందా? ఎందుకంటే ఇంతవరకు ఏ ప్రభుత్వం దేశంలో అట్లాంటి సాహసం చేయలేదు. కొన్ని కొన్ని వస్తువుల మీద మాత్రం, కూరగాయలు కొన్ని చోట్ల, లేకపోతే ఉల్లిపాయలు కొన్ని చోట్ల, టమోటాలు కొన్ని చోట్ల, అట్లాంటి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే అట్లాంటి నిర్ణయాలు తీసుకున్నారు. రుణమాఫీ లాంటి వాటితో పరిష్కారం కంటే కూడా రైతుకి తను పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, పెట్టుబడి తర్వాత అమ్మడ వ్యవసాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ చేసినటువంటి వ్యవసాయానికి ఉత్పత్తికి గిట్టుబాటు ధర పైన ఒక ఇరవై శాతం లాభం వస్తే రైతు కంఫర్టబుల్గా ఉంటారు. అట్లా రావాలి అంటే తక్కువ ధరకు కాకుండా ఎక్కువ ధరకు వాళ్ళ దగ్గర నుంచి కొనాలి. వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ ధరకు కొంటే కనుక ఆటోమేటిక్గా ధరలు ఇక్కడ పెరిగిపోతాయి అన్నటువంటి భయంతో ఏ ప్రభుత్వాలు చొరవ తీసుకో. కాబట్టి అటు రైతుకి గిట్టుబాటు ధర కల్పించి ఇటు వినియోగదారుడికి నష్టపోకుండా ఉండాలంటే ఓవరాల్గా సరుకు అంతా ప్రభుత్వమే కొనాలి. అట్లాంటి ప్రభుత్వమే కొని ప్రభుత్వమే వినియోగదారుడికి అందడానికి అంటే మధ్యలో ఉన్నటువంటి వ్యాపారాలన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయినట్టు, ఆ వ్యాపారులకు కూడా ప్రభుత్వమే అమ్మాల్సి ఉంటుంది. అట్లాంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయానికి jagan వస్తారా లేదా, దాన్ని ప్రకటిస్తారా లేదా అన్నటువంటి తేలాల్సి ఉంది. దీనికి తోడుగా ఎన్నికల సందర్భంలో డబ్బు పంపిణీకి సంబంధించి ఇద్దరు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకున్నారు. ఫైనల్గా అందరూ కూడా డబ్బులు పంచుతున్నారు. అలా కాకుండా డబ్బులు పంచకుండా గెలిపించుకుంటాం అనేటువంటిది jagan ప్రకటిస్తే ఇటు chandrababu అదే మాటను సచ్చినట్లు ప్రకటించాల్సి ఉంటుంది. అదే టైంలో వైసీపీ pawan kalyan ఆల్రెడీ అదే పాయింట్తో ఉన్నారు కాబట్టి అందరూ డబ్బులు లేని తొలి దఫా ఎన్నికలకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి సాహసం చేయడానికి సిద్ధంగా ఉన్నారా లేదా, ఇవి ప్లీనరీ నుండి పబ్లిక్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. మరి ఏం జరుగుతుంది అన్నది మనం చూద్దాం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.